అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి స్పైసీగా చిల్లీ గార్లిక్ చికెన్ ఫ్రై చేసుకుందాం. జాయింట్స్ చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడసరే ఎంత juicy గా వస్తుందో. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ 4 జాయింట్స్ తీసుకున్నానండి. జాయింట్స్కి ముందుగా ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో గంటలు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడే మసాలా అంతా కూడా లోపలికి వెళ్ళి చికెన్ లోపల వరకు స్పైసీగా కారం కారంగా అన్ని ఫ్లేవర్స్ పడతాయి. ఇలా మనం తీసుకున్న చికెన్ జాయింట్స్ అన్నిటికీ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గంటలు పెట్టుకోవాలి. అడ్డంగా కాస్త క్రాస్గా పెట్టుకున్నాం అనుకోండి, కారం అది మసాలా లోపలికి పెట్టుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, ఇలా తీసుకున్న చికెన్ అంతా కూడా గంటలు పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు చాకు దిగలేదనుకోండి, స్పూన్తో ఫోర్క్ ఉంటుంది కదా, దానితోనైనా డాట్స్ కింద చిన్న చిన్నగా ఫోర్క్తో గుచ్చుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ గ్రేవీ కోసం చికెన్ juicy గా ఉండడం కోసం మసాలా ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక 2.5 స్పూన్స్ తీసుకున్నాను. బాగా ఫ్రెష్దండి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకున్నాక కాస్తంత పసుపు వేసుకొని అలానే రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్ ఫుల్గా వేసుకోవాలి. అలానే జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కారం ఇక్కడ మనం ఒక 3 స్పూన్స్ వరకు నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే లోపల వరకు స్పైసీగా ఉండాలి కదా. అట్లానే ఒక స్పూను షజ్వాన్ సాస్ వేడి చేసుకోవాలి. షజ్వాన్ సాస్ లేకపోతే చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవచ్చు. ఒక 3 స్పూన్స్ గట్టి పెరుగు యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ రెసిపీకి గట్టి పెరుగే బాగుంటుందండి. పల్చటి పెరుగు అనుకోండి ఇంకా లిక్విడ్ కింద వచ్చేస్తుంది. గట్టి పెరుగు ఇట్లా పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ముందుగా మనం గంటలు పెట్టుకున్న చికెన్కి వేలుతో మనం అప్లై చేస్తూ లోపల వరకు మసాలా వెళ్ళేలాగా కూరుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా అంతా కూడా చికెన్ పట్టేటట్టు పెట్టుకోవాలి. మనం తీసుకున్న చికెన్స్ అన్నీ కూడా ఇట్లా ముక్కలన్నీ మసాలా అంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ 4 జాయింట్స్ తీసుకున్నాను కాబట్టి దానికి తగినట్టుగా గ్రేవీకి చెప్పానండి. మీరు 1, 2 లేదా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మసాలా అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. వేసుకొని పెట్టుకొని చేసామంటే భలే ఉంటుందండి టేస్టు. ఇంకా మనం చేసి పెట్టిన ప్లేట్లో 5 నిమిషాలకే మొత్తం ఖాళీ చేసేస్తారు. ఇంకా ఇంకా అంటూ ఉంటారు ఇంట్లో. ఇలా కలిపేసుకున్నాక మొత్తం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. చేయాలి కానీ ప్లేట్లు అయితే ఖాళీ అయిపోతాయండి. దీంట్లో కొత్తిమీర వేసుకున్నాక ఒక పచ్చిమిర్చి కూడా ఇలా చక్రాల కింద కట్ చేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి అప్లై చేసేసుకుందాం. పచ్చిమిర్చి కొత్తిమీర కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా మసాలా అంతా పట్టించుకున్న చికెన్ని మనం ఖచ్చితంగా ఒక 1 అవర్ అయితే స్టోర్ చేసుకోవాలి. 1 అవర్ అలా ఉంచామనుకోండి గ్రేవీ అంతా కూడా బాగా పడుతుంది చికెన్కి. ఇప్పుడు 1 అవర్ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. మనం ఫ్రై చేసుకోవడానికి కాస్తంత ఆయిల్, మరీ డీప్ ఫ్రై కాదండి, చక్కగా juicy గా ఉంటుంది కదా చికెన్, మామూలుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ తగినంత తీసుకోవాలి. మనం తీసుకున్న జాయింట్స్ని బట్టి కడాయి అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ వెడల్పుగా ఉన్న కడాయి తీసుకున్నాను. ఒకసారి 4 ఫ్రై చేసేయచ్చని ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలి. చిన్న మంట మీదే చక్కగా వేగుతుంది. చూడండి, ఒక నిమిషానికి లోపలంతా కూడా ఫ్రై అయింది. ఇప్పుడు మనం టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కొంచెం కొంచెంగా టర్న్ చేసుకుంటే చికెన్ అంతా కూడా అన్ని వైపులా కాలుతుంది. చూసారు కదా, ఇట్లా రోస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మూత పెట్టుకొని ఖచ్చితంగా 7-8 నిమిషాల పాటు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. సగం నిమ్మరసాన్ని వేసుకోవాలి. సగం నిమ్మ చెక్క బద్ద రసం పిండుకొని వేసుకొని మూత పెట్టేసేయాలి. ఈ స్టేజ్లో నిమ్మరసం వేసుకోవడం వల్ల చికెన్ భలే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు అటు ఇటుగా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ అంతా కూడా రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ మీద ఉన్న గ్రేవీ అంతా సపరేట్ అయింది కదా, అదంతా కూడా డ్రై అయిపోతుంది. అట్లానే చికెన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇట్లాగే మనము ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదే ఇదిగా చిన్న మంట మీద పెడితే లోపల నుంచి వరకు ఫ్రై అయిపోతుంది. ఎగ్జాక్ట్గా 10 నిమిషాలు నాకు పట్టిందండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, చికెన్ అంతా కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంది. గ్రేవీ అంతా కూడా డ్రై అయిపోయింది. ఇట్లా ఫ్రై అవ్వాలండి ఖచ్చితంగా. చూసారు కదా, చికెన్ అంతా కూడా ఎంత చక్కగా ఫ్రై అయిందో. గట్టిగా ఉండదు, చక్క స్మూత్గా జ్యూసీ జ్యూసీగా చికెన్ అంతా కూడా చాలా సాఫ్ట్గా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఎక్కువగా మనము ఈ కార్న్ఫ్లోరు ఇవి ఏం వాడకుండా సింపుల్గా చికెన్ వరకే చేసుకున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ అనేది, చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కార్న్ఫ్లోర్ అవి వేసామనుకోండి, దానికంటే కూడా ఇలా చికెన్ సింపుల్గా చికెన్ వరకే చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఫ్రై చేసుకొని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు కూడా పెట్టుకొని మధ్యలో మధ్యలో ఉల్లిపాయ కూడా నంచుకొని తింటూ ఉంటే ఆహా సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎగ్జాక్ట్గా మంచి టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? మీరు తప్పనిసరిగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching. Thank you for your support. Thank you.